హాయ్ అండి, good morning all of you. ఈరోజు వీడియో ఏంటంటే మా బావ వాళ్ళు అమ్మవారికి ఇట్లా మొక్క అయితే ఉందంట. సో ఇంకా అందుకని పిలిచారు. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. టైం అయితే 5 అయితే అవుతుందండి, ఇంకా 5 కూడా కాలేదు. సో ఇంకా 5:30 కల్లా మా బావ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళిపోయాము. హాఫ్ అన్ అవర్ ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు నుంచి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి మా పిల్లలు అయితే రెడీ అయ్యి ఉన్నారు. 6 కల్లా రెడీ అయిపోయినారు చక్కగా అందరూ. ఇక్కడేమో ఇంకా మా పిల్లలు వాళ్ళు ఇంకా అన్నీ సర్దుతున్నారు ట్రాక్టర్ మీదకి. ఇంకా నేను కూడా రెడీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నేను కూడా రెడీ అయ్యి వీడియో అయితే తీసుకుంటున్నాను అండి. ఇంకా తినే మా తోడుకోడలు, ఇంకా మా పిల్లలందరూ ఇంకా ట్రాక్టర్లో ఏమేమి కావాలో అదే అక్కడికి కావాల్సిన సామాన్లు అన్నీ సర్దుతున్నారు. మా అబ్బాయి మా పాప అయితే సర్దుతున్నారు. ఇంకా మా సారు మా పాప అయితే ఇక్కడ కూర్చున్నారండి. ఇంకా నేను మా బావ వాళ్ళ అమ్మాయి, మా తోడుకోడలు, ఇంకా మిగతా చుట్టాలందరూ కలిసి ఆటోలో అయితే వెళ్ళాము. మా పాప మా సార్ అయితే బండి మీద అయితే వచ్చారు. ఇంకా పిల్లల్ని వేసుకొని మేమైతే ఆటోలో వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే చక్కగా అన్నీ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉండగా ఇక్కడ మా తోడుకోడలికి అమ్మవారు అయితే వస్తుందంట ఒంట్లోకి. సో అందుకని దండం పెట్టుకుంటూ గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసేసి చక్కగా ఇంకా అందరం దిగి వంటలు అదే పొంగల్ అయితే పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి పొంగల్కి అయితే వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంకా మేమైతే ఆటో దిగి చక్కగా పిల్లలతో అయితే ఎంజాయ్ చేస్తున్నాను నేను. ఇక్కడ పిల్లలు ఊడలు ఉన్నాయి కదా మర్రి చెట్టుకి, ఆ ఊడలతో అయితే చక్కగా ఊగుతున్నారు. నేను కూడా ట్రై చేశాను, బట్ నాకు రాలేదు. ఇక్కడ మా పాప కూడా ట్రై చేసింది, కానీ మా పాపకు కూడా అంత రాలేదు. మా సార్ అయితే పర్ఫెక్ట్గా ఊగారు. చూడండి ఎట్లా ఊగుతున్నారు. దగ్గరికి వెళ్దాం రండి. వెళ్దాం. మా బావగారు అయితే యాప మంటలు అయితే తెస్తున్నారండి.
రే పడతావు. అది కాదు ఇదేరా.
అటు వెళ్దాంలే. ముట్టి మాము.
అది అలా చదివి.
ఏ గుండు రండి.
ఇక్కడైతే ఊడల తర్వాత ఊగొచ్చు అని చెప్పేసి గుడికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే గుడిలో అయితే ప్రశాంతంగా ఉందండి, ఇప్పుడైతే ఎవరు లేరు. ఇంకా టైం పట్టే కొద్దీ వస్తూ ఉంటారు కదా. మేము 8:30 కల్లా గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ గుట్టిగుండాల అంకాలమ్మ టెంపుల్ అండి, అమ్మవారి పేరు అయితే శ్రీకోట అంకాలమ్మ దేవస్థానము. ఇక్కడైతే గుళ్ళోకి అయితే పిల్లలైతే వెళ్ళారు, చక్కగా దండం పెట్టుకొని వచ్చేస్తారు. ఇంకా నేను చిన్న మెల్లగా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈ విగ్రహం అయితే ఊర్లో ఊరేగిస్తారు కదా, అప్పుడైతే అమ్మవారిని కదిలిస్తారంట. ఇంకా ఇంకా ఇక్కడైతే 5th నుంచి పొంగళ్ళు అయితే పెడతారంట, తిరునాళ్ళు జరుగుతుందంట. సో ఇంకా 5th అంటే గురువారం నుంచి స్టార్ట్ అవుతుంది అమ్మవారి తిరునాళ. గుడి చుట్టూరు అయితే ప్రదక్షిణలు చేస్తూ వీడియో తీస్తూ ఉన్నాము. ఇంకా అక్కడ పిల్లలు అయితే చెట్లు ఉన్నాయమా అని చెప్పారు. చెప్తే సరే ఏమేమి చెట్లు ఉన్నాయి చూద్దామని చెప్పేసి దగ్గరికి వెళ్ళాము. చక్కగా మల్లెపూల చెట్టు ఉంది. ఇది అమ్మవారి వేప చెట్టు అంటండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే ఇంకా పూలు అయితే విరబూస్తున్నాయి కదా చెప్పేసి మేమైతే కోసుకున్నాము. చక్కగా పిల్లలు అయితే అటు ఇటు గంతులు వేస్తున్నారు. ఈ పిల్లలు ఎవరో కాదు, మా బావ మనవాళ్ళండి. అంటే ఆడపిల్లల పిల్లలు.
బిల్వ పత్రాలు మల్లె చెట్టు అయితే సూపర్ ఉంది.
అబ్బాయికి అయితే ఇంకా పెళ్లి కాలేదు. ఇక్కడ బిల్వపత్రం అంటే శివుడికి ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన చెట్టు అండి.
మల్లెపూలు మొత్తం కోయినా మనం పెట్టుకుందాం. ఇదిగో ఈ పువ్వు కూడా పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూడండి దానిమ్మ చెట్టు. సో ఈ పువ్వు కూడా మనము తలలో పెట్టుకోవచ్చు.
ఇది మామిడి చెట్టు.
అలాగే మామిడి చెట్టు ఉంది చిన్నది.
వీళ్ళు మా పిల్లలు.
అలాగే బిల్వపత్రం చెట్టు ఇటు.
అరే పిల్లలు, వీళ్ళైతే ఊడల మర్రితో చక్కగా ఉయ్యాలు ఊగాలని అనుకుంటున్నారు, బట్ వాళ్ళ బరువుకి అది క్యారీ చేయలేకపోతుంది.
ఇంకా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. వీళ్ళు మాకు పరిచయం లేకపోయినా కానీ చాలా చక్కగా కలిసిపోయారు. ఇక్కడ పెద్ద పెద్ద చెట్టు అండి, చక్కటి గాలి వస్తుంది.
అమ్మవారి చెట్టు.
అసలు ఎంతసేపు అయినా ఇక్కడే ఉండాలనిపిస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ అమ్మవారిని ఊరేగిస్తున్న రథం అండి.
ఎండాకాలం అనే ఫీలింగ్ అనేది మర్చిపోతాము, ఎందుకంటే చుట్టూరు చెట్లు చక్కగా నీడనిస్తున్నాయి, గాలి వస్తుంది, బాగుంది.
ఇప్పటికైతే ప్రస్తుతానికి పాడైపోయింది. వీళ్ళు పొంగల్ అయితే పెడుతున్నారండి. ఇప్పుడు స్టార్ట్ చేశారు.
ఇంకా అక్కడైతే మా తోడికోడలు వాళ్ళు పొంగలైతే పెడుతున్నారు.
పొంగల్ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తము దర్శనం చేసుకొని తర్వాత
ఇంకా అలాగే పాప అయితే మల్లెపూలు అన్నీ కోసేసిందండి. చక్కగా మాల కడదామని చెప్పేసి అనుకున్నాము, కానీ దారం అయితే దొరకలేదు. ఈలోపు మా సార్ వచ్చారు, ఒక వీడియో తీసుకుందాము, చిన్న క్లిప్ అయితే తీసుకుంటాము, ఇంకా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడ వీడియోలు అయితే తీస్తున్నాము. ఇంక ఈలోపు పిల్లల్ని కూడా ఎప్పుడైనా గుర్తుంటారు కదా అని చెప్పేసి పిల్లల్ని కూడా వీడియో తీసుకున్నాము, అలాగే ఫోటో కూడా తీసుకున్నాము.
ఓకే, అందరూ వచ్చిన తర్వాత దిగుదాం. మన ఫ్యామిలీ మస్తు ఉన్నారు.
అయితే వచ్చాయండి, చాలా వచ్చాయి పూలు. అమ్మవారి గుడిలో దొరకడం చాలా అదృష్టం. పూలు వెళ్ళిపోతున్నాయి. గుడికి ఎదురుగా చెట్లు కోస్తున్నారు.
ముందర కొట్టరే బండిని. ఏ పానీరా నువ్వు కావాలని.
వీళ్ళైతే పిల్లలు చక్కగా కూర్చొని సెల్లులో ఆడుతున్నారు. ఇంకో మా మనవరాలు కూడా వచ్చేసిందండి. ఈ నలుగురు మా బావగారు మనవళ్ళు మనవరాళ్ళు. ఇక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇంకా మా అబ్బాయి ఉన్నాడు, మా బావ కొడుకు. ఇంకా అబ్బాయికి కూడా పెళ్ళి అయిపోతే ఇంకా మా బావగారి పిల్లలకి మొత్తం అయిపోయినట్టే. ఇంక ఈ నలుగురు పిల్లలు, మా పాప, నేను చక్కగా ఆడుకుంటూ దేవుడికైతే మాలైతే గుచ్చాము. మా బావగారు వాళ్ళ అబ్బాయి, ఈ అబ్బాయికి కూడా పెళ్ళి అయిపోతే ఇంకా టోటల్గా మా బావగారి పిల్లలకి అయిపోయినట్టేను.
ఇంకా ఇంటి నుంచి అయితే ఉప్మా చేసుకొని వచ్చామండి 2 కిలోలు. ఎందుకంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కదా, మాకు కూడా ఆకలేస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకొచ్చారు.
మీ మామ ఉర్రి మామ ఏమంటివిరా నువ్వు అన్ని?
ఓరే మామ అన్నాడు. పెద్ద నాన్న.
పేరు చెప్పు నానా. ఉప్మా ఏమంటారు?
ఉప్మా ఉప్మా.
అనుపమ. అవునా?
ఉప్మా ఉప్మా అనుపమా అను ఉప్మా అను అను ఉప్మా అనుపమా.
ఓకే.
అమ్మవారికి అయితే చక్కగా చీర, జాకెటు, గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, కర్పూరం, అగరబత్తీలు, కొబ్బరికాయలు, నిమ్మకాయ అండ్ పూలదండ.
ఖాళీ.
అమ్మవారికి. ఇంకా ఇక్కడ అమ్మవారికి అయితే ఇవ్వాలి కదా, బలి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇక్కడ తిన్నైతే శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ వేసి చక్కగా దండ అదే వేప ఆకులతోటి దండ అయితే వేశారండి.
అది మళ్ళీ ఒకసారి
చూడండి, మా బావగారు అయితే దాన్ని క్లీన్ చేస్తున్నారు.
Super super.
జాలే జాలే వేసే కొద్ది కొట్టద్దు.